Vitamin A, B, C, D ఈ వరకు తరచు వింటూనే ఉంటాం. కానీ విటమిన్ పి అనేది ఒకటి ఉందని తెలుసా? అసలు ఈ విటమిన్ పి సంగతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. విటమిన్ పి అనేది విటమిన్ కాదు, ఫ్లేవనాయిడ్స్ నే విటమిన్ పి అని పిలుస్తారు. ఫ్లేవనాయిడ్స్ అంటే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగిన ఒక ఫైటోన్యూట్రియంట్. సింపుల్ గా చెప్పాలంటే ఈ విటమిన్ పి అనేది ఎక్కువగా మొక్కల నుండి లభించే ఆహార పదార్థాలలో ఉంటుంది. అసలు ఈ విటమిన్ పి అనేది దేని నుండి లభిస్తుందో, దీన్ని ఆహారంలో భాగంగా చేసుకోవటం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు చూద్దాం. విటమిన్ పి తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది, రక్తనాళాల పనితీరు బాగుంటుంది. అలాగే విటమిన్ పి అనేది యాంటీ ఆక్సిడెంట్ల పనిచేస్తుంది కాబట్టి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఆస్తమా, కీళ్లవాతం, అలర్జీలు రాకుండా రక్షిస్తుంది. కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా ఆపుతుంది. అయితే క్యాన్సర్పై విటమిన్ పి చూపించే ప్రయోజనాలపై ఇంకా పరిశోధన జరుగుతుంది. ఇక విటమిన్ పి ఎందులో ఉంటుందంటే నిమ్మజాతికి చెందిన పండ్లలో ఈ విటమిన్ పి పుష్కలంగా ఉంటుంది. అలాగే హై క్వాలిటీ డార్క్ చాక్లెట్ లోనూ ఇది లభిస్తుంది. కాకపోతే ఈ చాక్లెట్లో కోకో సెవెంటీ పర్సెంట్ వరకు ఉండాలి. దీంతో పాటు బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ ఇలా బెర్రీ జాతికి చెందిన అన్ని పళ్లలోనూ ఇది లభిస్తుంది. రెడ్ వైన్, ఆకుకూరల్లోనూ పుష్కలంగా ఉంటుంది.